శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. తొలి ఏకాదశి మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి. ఈ ఏకాదశినే శయన ఏకాదశి అని కూడా చెప్తారనమాట. మనకి నెలలో రెండుసార్లు ఏకాదశులు వస్తాయి. సంవత్సరం పాటు ఇరవై నాలుగు ఏకాదశులు. అసలు ఏకాదశి వ్రతం ఆచరించే వాళ్ళు చాలా కోటాను కోట్ల మంది ఉన్నారు మనకి. ప్రతి ఏకాదశికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాళ్ళు. మరి ఈ తొలి ఏకాదశి శయన ఏకాదశి. మహావిష్ణువు పాలకడలిలో శేష పాన్పు మీద యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడనమాట. ఈ యోగ నిద్రలోకి వెళ్ళిన రోజు ఈ రోజు కాబట్టి ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్య దీక్షని ఆచరిస్తూ ఉంటారు గురువులు, గురు పరంపర కూడా. వాళ్ళు ఈ నాలుగు మాసాలు ఏదో ఒక ఆశ్రమంలో స్థిరంగా అక్కడే నాలుగు నెలలు ఉండి దీక్షను చేపట్టి వాళ్ళు సాధన చేస్తారనమాట. మనకి చూడండి, దక్షిణాయన కాలం మొత్తము కూడా మనకి దక్షిణాయనం మొదలవుతుందిగా తొలి ఏకాదశి నుంచి. దక్షిణాయనం మొత్తము కూడా ఆరాధనలు, పితృదేవతారాధనలు, బోనాలు, బతుకమ్మలు, గ్రామదేవత ఆరాధనలు ఇలాంటివే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు అంటే దక్షిణాయనం మొత్తము కూడా మనం ఆరాధన చేసి పుణ్యాన్ని మొత్తం సంపాదించుకోవాలి. అలాగే వాతావరణం మనకి సహకరిస్తుంది. వర్షాకాలం కదా, అసలు ఆషాఢ మాసంలో తొలకరి జల్లులతో మొదలవుతుంది. శ్రావణ మాసం భారీ వర్షాలు, అలాగే నాలుగు నెలలు కూడా వర్షపాతంతోనే మనకి కనిపిస్తుంది. ఈ ఇలాంటప్పుడు మనం ఆరాధనలు చేయటం వల్ల ఏంటిది అంటే, వేసవికాలం అనుకోండి, ఆ వేసవి తాపానికి తట్టుకొని ఆరాధన చేయలేము. ఉపవాసాలు చేసే కాలం అసలే కాదు బాగా, ఎందుకంటే జఠరాగ్ని బాగా పనిచేసే కాలం ఎండాకాలం, వేసవికాలం. ఈ మనకి చాతుర్మాస్య దీక్ష ఆషాఢం నుంచి కార్తీకం వరకు ఏమవుతుందంటే ఆకలి మందగిస్తుంది చూడండి. ఎందుకంటే సూర్యుడి ప్రతాపం తక్కువగా ఉంటుంది మన జఠరాగ్ని మీద, కాబట్టి ఉపవాసాలు చేయగలుగుతాం. అందుకే ఆరాధనలు అవన్నీ కూడా ఇప్పుడే చేసుకోవాలి, ఇప్పుడే చేసి పుణ్యాన్ని మనము మూట కట్టుకోవాలి. ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం కానీ ఈ పుణ్యాన్ని అనుభవించే కాలం ఉత్తర ఉత్తరాయణ పుణ్యకాలం. మరి ఈ ఏకాదశి రోజున పూజా విధానం ఎలా చేసుకోవాలి? తొలి ఏకాదశి రోజున సూర్యోదయ పూర్వమే నిద్రలేచి ఇంటిని వంటిని శుభ్రపరుచుకొని, పూజామందిరం, విగ్రహాలు, ఫోటోలన్నీ శుభ్రం చేసుకొని, మహావిష్ణువు యొక్క ఒక చిత్రపటం, మహావిష్ణువు చిత్రపటము విగ్రహము అంటే మళ్ళీ మీరు కొనుక్కురావాల్సిన అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి ఉన్నాడా, శ్రీరామచంద్రుడు ఉన్నాడా, ఆయనే మహావిష్ణువు యొక్క అవతారం. ఆయనకే మీరు ఆ రోజున ఏం చేస్తారు? ప్రధానంగా పేలాలు వేయించి ఇంట్లోనే జొన్నలతో దానితో పిండి తయారు చేసి దానితో పాటు శనగలు కానీ అలసందలు కానీ ఇలాంటివి ఉడికించి స్వామివారికి ప్రసాదంగా పెట్టి కొబ్బరికాయను సమర్పిస్తారు. ఆ రోజంతా కూడా ఉపవసించాలి. ఏ విధంగా అంటే ఈ పేలపిండి, గుగ్గుళ్ళు, పచ్చి కొబ్బరి, బెల్లము, పాలు ఇలాంటివి సేవిస్తూ తక్కువ మోతాదులో హరినామ స్మరణ చేస్తూ ఈరోజు ఎవరైతే విష్ణు సహస్రనామం చదువుతారో తొలి తొలి ఏకాదశి రోజున వాళ్ళకి వాళ్ళ పాపం మొత్తము కూడా తొలగిపోతుంది. చాలామంది అంటారు, మేము విష్ణు సహస్రనామం అవి చదవలేమమ్మా, దానిలో బీజాక్షరాలు ఉంటాయి, తప్పు పలికితే పాపం వస్తుందంట కదా. అలాంటి వాళ్ళు అద్భుతమైన ఒక మంత్రం మనకు అందించారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని మనం ఒక మూడు సార్లు జపిస్తే విష్ణు సహస్రనామం జపించిన పుణ్య ఫలితాలు మనకి లభిస్తాయి.